మంగళవారం విడుదలైన ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాల ఫలితాల్లో వివిధ కళాశాలలో చదువుతున్న IPS పాఠశాల పూర్వ విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన సందర్భంగా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ మరియు ఇండియన్ పబ్లిక్ పాఠశాల యాజమాన్యం విద్యార్థులను జ్ఞాపికలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పరీక్షల్లో మంచి ఫలితాలను సాధించినందుకు గర్విస్తూ తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని కోరారు. భవిష్యత్తులో చక్కటి ప్రతిభ పాటవాలు ప్రదర్శిస్తూ ఉత్తమ పౌరులుగా సమాజం గర్వించే విధంగా తయారవ్వాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, లయన్స్ క్లబ్ సభ్యులు, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.
On behalf of Indian Public School Management, teachers and students, parents, we would like to congratulate our students, uh, our uh, old students who secured highest marks in their intermediate results. Yesterday the results were announced, wherein our students, of course, they have written, and uh, we are very proud to announce that all of them have secured a very good mark, not just in S S C, even when they are going to their higher studies, they are showing what is I P S is. We are very proud of our students, also our parents.
నిన్న వచ్చిన ఇంటర్మీడియట్ ఫలితాలలో మా పూర్వ విద్యార్థులైనటువంటి ఆ, పిల్లలందరూ మంచి ఆ, ర్యాంక్ సాధించి ఈ- ఈరోజు వాళ్ళందరినీ ఇక్కడికి పిలుచుకొని వాళ్ళకి ఘనంగా సత్కరించడం జరిగింది. అలాగే వాళ్ళు ముందు ముందు కూడా మంచి విజయాలను సాధించాలని కోరుకుంటున్నాను.
లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ మరియు ఇండియన్ పబ్లిక్ స్కూల్ సంయుక్త ఆధ్వర్యంలో నిన్న విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలలో IPS స్కూల్ పూర్వ విద్యార్థులంతా వివిధ కళాశాలలో చదివి చక్కటి ఉత్తీర్ణత ఫలితాలను సాధించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ మరియు IPS స్కూల్ యాజమాన్యం సంయుక్తంగా ఈరోజు పాఠశాలలో చదివి చక్కటి మార్కులు తీసుకొచ్చి ఆ స్కూల్కి గర్వకారణంగా నిలిచినటువంటి పూర్వ విద్యార్థులను ఈరోజు వారిని ఆ, విద్యార్థిని విద్యార్థులను ఆ, చాలా స్కూల్ యాజమాన్యం మరియు ఆ, లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆ, ఆధ్వర్యంలో ఈరోజు వారిని శాల్వాలతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ రకంగా వీరిని వీరు కూడా ఆ, భవిష్యత్తులో చక్కగా మరి వారు వారు ఎంచుకున్నటువంటి రంగాలలో చాలా చక్కటి అభివృద్ధిని, ఆ, నైపుణ్యాన్ని ప్రదర్శించి సమాజంలో ఒక చక్కటి విద్యార్థులుగా వారిని తీర్చిదిద్ది ఆ, దేశం గర్వపడేలాగా వారందరూ కూడా తయారవ్వాలని కోరుకుంటూ నా తరపున మరియు ఆ, స్కూల్ యాజమాన్యం తరపున వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ లాంగ్ లివ్ లయనిజం, జై హింద్.